ఉదయ రేఖల రంగోలి పొద్దు పుట్టింది. పొలాల మీద సూర్యుడు తన తొలి కిరణాలు విరజిమ్మాడు. తడి నేల వాసన గాలిలో కలిసిపోయింది. పక్షులు గానమేస్తూ ఆకాశంలో ఎగిరాయి. అది చిన్న అందమైన గ్రామం మరువపల్లి. ఆ గ్రామంలో ఒక చిన్న మట్టి ఇల్లు ముందు లక్ష్మి అనే యువతి నెమ్మదిగా రంగోలి వేస్తోంది. ఆమె చేతుల్లో రంగురంగుల పొడులు మెరిసి నేల మీద పువ్వుల్లా వికసిస్తున్నాయి. పసుపు, తెలుపు, ఎరుపు రంగులు కలిసి అద్భుతమైన రూపం తీసుకున్నాయి. చుట్టూ పిల్లలు ఆడుకుంటూ నవ్వులు చిందిస్తున్నారు. ఓడిపోతే జల్లెమందు తినాలి అని ఒక బాలుడు అరవగా మిగతా వాళ్ళు గిలిగింతలు పెట్టుకుంటూ పరుగులు తీశారు. ఆ సమయానికి రాము అన్నా అనే పాలవాడు సైకిల్ మీద వెళ్తూ నవ్వుతూ అన్నాడు, లక్ష్మి, నిన్నటి కంటే ఈరోజు నీ రంగోలి మరింత అందంగా ఉంది. లక్ష్మి చిరునవ్వు చిందించి చెప్పింది, ప్రతి ఉదయం కొత్తదే అన్నా. కాబట్టి రంగోలి కూడా కొత్తగానే ఉండాలి కదా. సూర్యుడు మెల్లగా పైకి ఎగబాకగా ఆ గ్రామం మొత్తంలో జీవం ఉప్పొంగింది. గేదెల మ్రొయడం, పిల్లల నవ్వులు, చిమ్మచీకటి తొలగి వెలుగు విరజిమ్మిన కొత్త రోజు మొదలైంది. ఇది చిన్న గ్రామ జీవన సౌందర్యాన్ని, ఉదయపు నిశ్శబ్దాన్ని, మనుషుల మనసుల ఉష్ణతను ప్రతిబింబించే కథ.